హాయ్ అండి అందరికీ, welcome back to our channel SB Homemade Pickles and Snacks. ఈరోజు మన వీడియో వచ్చి మల్టీగ్రెయిన్ జావ గురించి అండి. వీలున్న వాళ్ళు చేసుకోండి. సమ్మర్ అయినా వింటర్ అయినా ఏ సీజన్ అయినా యూస్ఫుల్గానే ఉంటుంది. పిల్లలకి చాలా HEALTHY. సమ్మర్ అనుకోండి చల్లగా తాగుతాం, వింటర్ అనుకోండి వేడిగా తాగుతాం, అంతే అండి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చెప్తానండి. రాగులు అంటే నేను ఇంట్లో చేసుకున్న క్వాంటిటీ చెప్తున్నాను, మీరు దానికి కావాలంటే తగ్గించుకొని కొద్దిగా చేసుకొని చూస్తానంటే చూడండి. ఎక్కువ క్వాంటిటీ అయినా చేసుకోవచ్చు. ఇది నేను మా పిల్లలకి రెగ్యులర్గా ఇస్తూ ఉంటాను. మేము మ్యాక్సిమం టిఫిన్ బదులుగా రీప్లేస్లో కూడా దీన్ని వాడుతూ ఉంటాను ఎక్కువ. కాబట్టి నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీనే చేసుకుంటాను. కానీ నాకు ఒక 15 డేస్ లోపే అయిపోతుంది, మళ్ళీ చేసుకుంటూ ఉంటాను అనమాట ఫ్రెష్గా. ఏమంటే వీటిలో పురుగులు పడ్డా మనకు తెలియదు కాబట్టి బయట కొనే కన్నా మనం ఇంట్లో చేసుకోవడం HEALTHY కూడా, నీట్గాను చేసుకుంటాం, శుభ్రంగానూ ఉంటుంది కదండి. అందుకనేసి అని చెప్పని చేసుకుంటాను. చాలా స్ట్రెంత్ కూడా బాగుంటుంది. పిల్లలకైనా పెద్దలకైనా డైట్ చేయాలనుకున్న ఒక మంచి రెసిపీ అండి. వీలుంటే ట్రై చేసుకోండి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి రాగులు, ఉద్దిపప్పు వచ్చి నల్ల మినుములు అంటాం కదండి, నల్ల మినుములు, పెసళ్ళు అంటే గ్రీన్ పెసళ్ళు అండి, సజ్జలు, బార్లీ, జీలకర్ర, మెంతులండి. క్వాంటిటీ వచ్చి అంటే కొలత రాగులు 2 కేజీలు తీసుకుంటే ఉద్ది అదే నల్ల మినుములు ఉంటాయి కదండి, హాఫ్ కేజీ తీసుకోవాలి. పచ్చి పెసళ్ళు వచ్చి హాఫ్ కేజీ, సజ్జలు వచ్చి హాఫ్ కేజీ, బార్లీ 1/4 కిలో, జీలకర్ర 2 స్పూన్లు, మెంతులు వచ్చి 2 స్పూన్లు చాలండి. నేను ఇవన్నీ వీడియోలో మీకు చూపిస్తున్నాను. నేను వీటితో పాటు బాదం పప్పు కూడా యాడ్ చేశానండి. కానీ మీకు ఆ వీడియోలో బాదం పప్పు, జీలకర్ర, మెంతులు షూట్ చేయలేదండి, మిస్ అయింది. లాస్ట్లో కలిపేటప్పుడు చూపిస్తున్నాను, వేయించేటప్పుడు మాత్రం చూపించలేదండి. ఆ మూడు కొంచెం వీడియో స్కిప్ అయిపోయింది. మీకు నచ్చితే చేసుకోండి, ప్రతిదీ మీకు ఐడియా ఉంది. ఇప్పుడు మినుములు అనుకోండి, జీర్ణక్రియ క్రియకు మెరుగుపరుస్తుంది, బలాన్ని చేకూరుస్తుంది, డయాబెటీస్, రక్తహీనతను తగ్గిస్తుంది, ఎముకలు దృఢంగా ఉంటాయి, గుండెకి రక్షణగా ఉంటుంది. ఇంకా చాలా ఉంటాయి కదండి, అన్నీ మీకు తెలుసు. ఒకసారి గూగుల్లో కూడా చూస్తే మీకు అవగాహన ఉంటుంది కదండి. రాగులు అంతే, బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది, ఫైబర్, అయోడిన్ పుష్కలంగా లభిస్తాయి, అధిక రక్తపోటుని నియంత్రిస్తుంది, అనీమియాన్ని నివారిస్తుంది, వయసు తక్కువగా కనపడేటట్టు చేస్తుంది, పిల్లల ఎదుగుదలకు తోడ్పడుతుంది కదండి, చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, గుండె ఆరోగ్యాన్ని సంరక్షిస్తుంది.
ఇంకా చాలానే ఉంటాయి కదండి. అట్లానే బాదం పప్పు అందరికి తెలిసింది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది, రోగనిరోధక శక్తి మెరుగుపడుతుంది, గుండె జబ్బులు ఉన్నవారికి చాలా మేలు కదండి బాదం పప్పు. డయాబెటిస్ బాధితులకు మంచి ప్రయోజనము, మలబద్ధకాన్ని నివారిస్తుంది, ఐక్యూ పవర్ కూడా పెరుగుతుంది కదండి. ఇంకా చాలా యూజెస్ ఉన్నాయి. అట్లే మెంతులు జస్ట్ 2 స్పూన్లు వేసుకుంటే చాలండి, అది కూడా మనకి చాలా ఉపయోగమే కదండి. మధుమేహం తగ్గిస్తుంది, విరోచనాలు సాఫీగా అవుతుంది, ఫ్రీ మోషన్ అవుతుంది, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, బాణపొట్టలు తగ్గిస్తుంది. సజ్జలు అంతే కదండి. సజ్జల్లో మెగ్నీషియం, పొటాషియం పుష్కలంగా ఉంటాయి. గుండెకి ఆరోగ్యంగా ఉంచేందుకు సహకరిస్తాయి. ఇందులో అధిక పోషకాలు, క్యాలరీలు తక్కువగా ఉంటాయి. ఇది బరువు తగ్గేందుకు కూడా మంచిగా ఉపయోగపడుతుంది కదండి సజ్జలు కూడా. సజ్జలో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తపోటు స్థాయిని తగ్గిస్తుంది. ఇంకా సజ్జల్లో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి దీర్ఘకాలిక వ్యాధులను తగ్గిస్తాయి. గుండెపోటు, మధుమేహం, ఉభయకాయం వంటివి చాలా వరకు తగ్గిస్తాయండి. ఎముకలు దృఢంగా చేస్తాయి, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఇంకా పెసర్లు కూడా తెలిసిందే కదండి, ఉభయకాయాన్ని తగ్గిస్తుంది, నిత్య యవ్వనంగా ఉండడానికి ఉపయోగపడుతుంది, జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, దంతాలు, కళ్ళ సమస్యలు నివారిస్తుందండి, పిల్లలు పెరుగుదలకి దోహదపడుతుంది. ఇంకా బార్లీ గురించి అయితే అందరికీ తెలిసిందే కదండి. బరువు తగ్గడానికి, రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది, గుండె జబ్బులు ప్రమాదాన్ని తగ్గిస్తుంది, అధిక కొవ్వును తగ్గిస్తుంది, జ్వరము, డీహైడ్రేషన్, వడదెబ్బ, మూత్రపిండాల్లోని రాళ్ళు వంటి వాటి నుంచి కూడా శరీరం వేగంగా కోలుకోవడానికి సహాయపడుతుంది కదండి. అజీర్తి సమస్యలను దూరం చేస్తుంది. బార్లీలో ఫైబర్, కాల్షియం, ఇనుము, మ్యాంగనీస్, మెగ్నీషియం, జింకు, కాఫర్, విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు మెండుగా ఉంటాయి కదండి. జీలకర్ర కూడా ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుంది. అంటే వెయిట్ తగ్గుతుంది కదా, పిల్లలకు వాడచ్చా అని అనుకోని అవసరం లేదండి. వాటి వల్ల ఇంకా మనకి వెయిట్తో పాటు ఇంకా చాలా యూజెస్ ఉన్నాయి కదండి. బాడీకి ఉపయోగపడేటి ప్రతిదీ, ప్రతి ఇంగ్రీడియను యూజెస్ మనకి అందరికీ ఈ కాలం తెలియకుండా ఎవరికి లేదు కదండి, అందరికీ తెలుసు. కాబట్టి వీలైతే అందులో మనం నవధాన్యాలను బయట అమ్ముతూ ఉంటారు, పొళ్ళు, అంటే కొన్ని మిల్లెట్సే కొన్నిటికి సీక్వెల్ అవుతాయండి. అన్ని ప్రతిదానికి ప్రతిదీ సెట్ కాదనమాట. కొన్ని కొన్నిటికి వాటికి సెట్ అవుతాయి. అలా ఇవి యూజెస్ వాటి వాటికి సెట్ అవుతాయండి. కావాలంటే మీరు ఒకసారి డాక్టర్ని కూడా సంప్రదించండి. మేమైతే అడిగే ఈ మిల్లెట్స్ వీటికి మ్యాచ్ అవుతుంది అనేసి అని తెలుసుకున్నాకనే చేస్తున్నానండి. డైజెషన్ పవర్ బాగుంటుంది. మీకు కావాలంటే ఇట్లా జావ చేసుకొని మజ్జిగ కూడా కలుపుకోవచ్చండి. ఇప్పుడు పొద్దున్న చేస్తాము, మళ్ళీ మజ్జిగ చేసి ఎండాకాలం పిల్లలకి స్కూల్కి పంపించవచ్చు, ఆఫీస్ వెళ్ళే వాళ్ళకైతే ఆఫీస్కి తీసుకెళ్ళచ్చు. అలా ప్లెయిన్గా తాగినా బాగుంటుంది, మజ్జిగతో తాగినా బాగుంటుంది. కాబట్టి మీరు ఉపయోగపడుతుందని ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. క్వాంటిటీ వచ్చి అంటే కొలత, రాగులు 2 కేజీలు తీసుకుంటే ఉద్ది అదే నల్ల మినుములు ఉంటాయి కదండి, హాఫ్ కేజీ తీసుకోవాలి. పచ్చి పెసలు వచ్చి హాఫ్ కేజీ, సజ్జలు వచ్చి హాఫ్ కేజీ, బార్లీ 1/4 కిలో, జీలకర్ర 2 స్పూన్లు, మెంతులు వచ్చి 2 స్పూన్లు చాలండి. నేను ఇవన్నీ వీడియోలో మీకు చూపిస్తున్నాను. నేను వీటితో పాటు బాదం పప్పు కూడా యాడ్ చేశానండి. కానీ మీకు ఆ వీడియోలో బాదం పప్పు, జీలకర్ర, మెంతులు షూట్ చేయలేదండి, మిస్ అయింది. లాస్ట్లో కలిపేటప్పుడు చూపిస్తున్నాను, వేయించేటప్పుడు మాత్రం చూపించలేదండి. ఆ మూడు కొంచెం వీడియో స్కిప్ అయిపోయింది. ఇవన్నీ ఏం చేస్తారంటే అండి, వేరు వేరుగా ఒక్కొక్క రోజు ముందు రోజే నానబెట్టేసేయండి. పొద్దున్న నానబెట్టేశారంటే రేపు పొద్దునకి కడిగేసి ఒకసారి మొలక కట్టేయండి. అట్లే కూడా అంటే ఓవర్ నైట్ ఈవినింగ్ కడిగేసి నానబెట్టి పొద్దున్న ఆరబెట్టుకొని చేసుకోవచ్చండి. మొలకలు కడితే ఇంకా మంచిదన్నమాట హెల్త్కి. కాబట్టి నేనేం చేస్తానంటే మార్నింగ్ ఈరోజే అనుకోండి, మార్నింగ్ నానబెట్టేస్తాను. మరుసటి రోజు పొద్దునకి మొలకలు బాగా వస్తాయి కాబట్టి మరుసటి రోజు పొద్దునకి వాటిని కడిగేసి మొలక కడతానండి. రాగులు అంతే, నల్ల మినుములు, పెసళ్ళు, సజ్జలు మొలక కడతానండి. బార్లీ మాత్రం కడిగి ఆరబెట్టేయడమే అనమాట. జీలకర్ర, మెంతులు జస్ట్ అవి వేయించేటప్పుడు స్ప్రౌట్స్గా వస్తాయి కదండి, వన్ డేకే మొలకలు బాగా వస్తాయండి, సరిపోతుంది వన్ డేకి. మొలకలు వచ్చేసాక అవి నీడపాటిని, మరీ ఎండకు కాకుండా అట్లానే నీడ తగిలి అంటే రాగులు ఎండిపోతాయి కానీ మినుములు మాత్రం, మినుములు పెసళ్ళు త్వరగా ఎండవు కదండి. కాబట్టి కొంచెం తగిలి తగిలిన ఎండలో పెట్టారంటే అవన్నీ ఎండిపోతాయండి. బార్లీ కూడా కడిగి ఆరబెట్టేసేయండి, అంటే కొంచెం నీట్గా ఉంటుంది కదండి, అందుకనేసి అని. అన్నీ ఆరిపోయినాక ఒక్కొక్కటిగా వేయించండి. ఏమంటే అన్నీ కలిపి వేయించాలంటే రాగులు త్వరగా ఎగుతాయి, మినుములు ఏగవు.
అట్లా జీలకర్ర ఎగిపోతుంది, అట్లుంటాయి కదండి. కాబట్టి అన్నీ వేటికి వేటికి సపరేట్గా మొలక కట్టండి, సపరేట్గానే ఆరబెట్టండి, సపరేట్గానే వేయించండి. అన్నీ వేటి వేటికి వేరుగా వేయించామంటే కొంచెం దోరగా వేయించితే పురుగు పట్టదు, ఆ కమ్మదనం రిలీజ్ అవుతుంది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది ఆ వేయించడం వల్ల. అంతే అండి. అన్నీ నేను మీకు కావాలనుకుంటే బాదం పప్పు వేసుకోవచ్చు అండి, లేదన్నా స్కిప్ చేయొచ్చు. నేను బాదం పప్పు కూడా యాడ్ చేసుకున్నానండి. నాకేమంటే మామూలు అప్పుడు పిల్లలు సరిగా తినరు, ఇట్లన్నా వెళ్తుంది కదా అనేసి అని క్వాంటిటీ అయితే చాలా తక్కువే వేసానండి. కాలు కిలోనే, ఇంత క్వాంటిటీకి బాదం పప్పు వచ్చి కాలు కిలో యాడ్ చేశాను అంతే. అన్నీ అది కూడా సన్నగా కట్ చేసేసి వేయించుకునేసి మెంతులు జీలకర్ర వేయించేసాక అన్నీ కలిపేయచ్చండి. మళ్ళీ కొంచెం చల్లారాక మనకి మిక్సీలో కావాలంటే మిక్సీలో పెట్టుకోవచ్చు, కానీ మిక్సీలో అంత స్పైన్ పౌడర్ రాదు కాబట్టి బయట మిల్లుకి ఇచ్చామంటే మనకు మంచిగా పౌడర్ వస్తుందండి, స్పైన్గా వస్తుంది, క్వాంటిటీ కూడా కొంచెం ఎక్కువ కదా. మిక్సీలో వచ్చి పాడైపోతాయి కదా, వేడెక్కిపోయి ఆగిపోతుంది. కాబట్టి మనం బయట నుంచే ఆడించుకొని వచ్చేసాక మీ ఇష్టం అండి, ముందు రోజు నైట్ అన్నా కాంచుకోవచ్చు. నేనైతే ఎప్పటికెప్పుడు అండి పొద్దున్నతోనే నిద్ర లేయడం అంటే ఒక 6-7కి కాంచుతాను. మా పిల్లలు 8కి అలా తాగుతారనమాట. ఆ టైంకి చల్లబడిపోతుంది. కొద్దిగా పౌడర్ తీసుకునేసి వేడి నీళ్ళు స్టవ్ మీద పెట్టేసి మనం అంటే డైరెక్ట్గా పొడేస్తే ఉండలు అయిపోతుంది కాబట్టి కొంచెం వాటర్లో కలిపేసి దాంట్లో నీళ్లు బాయిల్ అయ్యేటప్పుడు ఉండలు లేకుండా ఇది కలుపుతా వేసుకోవచ్చండి. నేనైతే మా పిల్లలకైతే సాల్ట్తోనే ఇష్టపడతారు కాబట్టి నేను ఉప్పే వేస్తున్నానండి. మీరు కావాలంటే షుగరు అంటే బెల్లం కావచ్చు, షుగర్ కావచ్చు, మీ ఇష్టం, యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు. రెండు కలిపైనా కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. కొంచెం స్వీట్గా కొంచెం ఉప్పు బాగుంటుంది అది కూడా. నేను అప్పుడప్పుడు అట్లా కూడా చేస్తాను అనమాట. కొద్దిగా బెల్లం వేస్తాను, కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసేసి చేస్తాను. ఇప్పుడు మాత్రం ఓన్లీ మీకు ఉప్పుతోనే చూపిస్తున్నాను. పిల్లలు ఒకవేళ తాగలేదంటే చాకో పౌడర్ కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. చాక్లెట్ తాగిన ఫ్లేవర్ ఉంటుంది పిల్లల కోసంగా. నాకు ప్రస్తుతానికి ఇంట్లో లేదు, నేను వేయట్లేదు. మీకు బయట చాక్లెట్ పౌడర్ దొరుకుతుంది కదండి, చాకో పౌడరు, అది తీసుకొని వచ్చి అది కూడా కలిపి ఇచ్చామంటే పిల్లలు చాలా హ్యాపీగా తాగుతారండి. అలా కూడా ఇవ్వచ్చు అనమాట. ఇది చేసే మెథడ్ అండి. అంతే అండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతే అండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి.